Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Maruti Suzuki Ciaz. Friends, ఇదైతే VDI variant అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే 2017. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి 2032 వరకు అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్. ఇంక ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,00,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే 80%గా టైర్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉన్నట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, touch screen, reverse camera, central locking, air bags ఉంటాయి, AC controls, climate controls, adjustable mirrors కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క మైలేజ్ అయితే మనకి 18 నుంచి 22గా అయితే మైలేజ్ అయితే వస్తుంది 1 లీటర్ డీజిల్కి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకుంటే 6 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఈ కార్ అయితే Maruti Suzuki Ciaz VDI variant అనమాట. 2017 మోడల్, 6 లక్షలుగా అయితే ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.